Hey hello hi guys, మీరు చూశారు కదా తమ్నైల్లో చెప్పినట్టుగానే మీకు free psd file అయితే ఇస్తున్నాను ఈ వీడియోలో. ఏం లేదు కదా, చిన్న పని మీరు చేసేది ఉంది. ఏంటంటే నేను వీడియో పెట్టిన దానికన్నా మీరు ఒక వన్ మినిట్ అనే వీడియో చూడండి. ఈ ఏంటంటే సింపుల్గా మీకు జిప్ ఫార్మేట్లో అయితే ఫైల్ అయితే ఇస్తాను, దాన్ని డౌన్లోడ్ అయితే చేసుకోండి. ఓన్లీ మీకు ఫైవ్ డిజిట్స్ అయితే పాస్వర్డ్ ఉంటుంది. మీకు లెఫ్ట్ సైడ్ కింద బాక్స్ ఉంది కదా రెడ్ కలర్లో, అందులోనే చూడండి, అందులోనే పాస్వర్డ్ అయితే ఇస్తాను. వీడియో వన్ మినిట్ లోపట్లనే ఉంటుంది కాబట్టి మీరు వీడియో పూర్తిగా చూస్తారని నేనైతే అనుకుంటున్నాను. పాస్వర్డ్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా దీన్ని అన్జిప్ చేసుకొని సూపర్గా మీరు బర్త్డే పోస్టర్ psd అయితే డౌన్లోడ్ అయితే చేసుకోండి. ఇలాంటి పిఎస్డీస్ ఫ్రీగా మీకు నేను మన ఛానల్లో అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. కావున మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని కింద బెల్ ఐకాన్ అయితే ఆల్లో అయితే పెట్టుకోండి. నేను ఎప్పుడే వీడియో పెట్టుకున్నా మీకు తొందరగా నోటిఫికేషన్ రూపంలో అయితే రావడం జరుగుతుంది. ఈ విధంగా సింపుల్గా మీకు psd అయితే డౌన్లోడ్ అయితే చేసుకోండి. ఇక్కడ పాస్వర్డ్ అయితే ఇస్తాను. Thank you.